హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ ఇవాళ వచ్చేసి మేము ఒక మిషన్ కొన్నాం అనమాట. టెన్ టన్ మినీ, మనం ఎలా చెప్పచ్చు అంటే మినీ ప్రెస్సింగ్ మిషన్. పెద్దది చూసుంటారు, around one lakh one lakh twenty thousand ఆ రేంజ్లో ఉన్నది. బట్ ఇది only manual ten ton capacity. ఇది ఇది వచ్చేసి మీకు అరౌండ్ ట్వంటీ థౌజండ్లో మాకు ఇక్కడ దాకా వచ్చిందనమాట, డెలివరీ చేసాము. సో ఇది టెన్ టన్ కెపాసిటీ, మన ఎయిర్ జాక్ ఎలా ఉంటుందో అలా, బట్ ఇది hydraulic jack ten ton capability ఉన్నది. సో ఇది క్యాస్పర్ కంపెనీ తీసుకున్నాం అనమాట. సో ఇందులో వచ్చేసి దీన్ని ఎలా ఆపరేట్ చేయాలి, ఇవాళ మేము ఈ మన స్టార్ వస్తుంది కదా యూనివర్సల్ జాయింట్ రోటోవేటర్ది, సో దాన్ని ఓపెన్ చేసేసి అండ్ అలాగే ఎలా ఫిట్టింగ్ చేయాలి అనేది ప్రెస్, దాన్ని ఎక్కువగా కొడుతుంటారు సుత్తి తీసుకొని అలాగా. బట్ ఇది చాలా సింపుల్గా ఈ మిషన్తో మేము యూజ్ చేస్తున్నాం. సో ఫస్ట్ రిమూవ్ చేస్తున్నాం దీన్ని, చూడండి మేము లోడ్ వేసేసి దాన్ని రిమూవ్ చేస్తున్నాం అనమాట. సో ప్రతిసారి కొట్టాలన్నా so it may be difficult ప్రతి ఒక్కరికి. జస్ట్ లోడ్ వేసేసామంటే అది అనేది కిందకు వచ్చేస్తుంది. సో అంతా హైడ్రాలిక్ ప్రెస్సింగ్ అనమాట. పెద్ద హైడ్రాలిక్ ప్రెస్సింగ్ ఎలా పని చేస్తుందో సో ఇది కూడా వర్కింగ్ అలాగే ఉంటుంది. బట్ టూ పర్సన్స్ అవసరం పడవచ్చు, ఎందుకంటే ఒకరు మన హైడ్రాలిక్ జాక్ని ప్రెస్ చేయడానికి, సో మాన్యువల్ జాక్ ఇది, సో వన్ సైడ్ వచ్చేసేసింది అది, సో అనదర్ సైడ్ కూడా ఇంకొక సైడ్ కూడా సో అలాగే పెట్టి ప్రెస్సింగ్ చేసేస్తున్నాం దాన్ని. సో ఇది చాలా సింపుల్ అండి. మీకు ఇలా స్టార్స్ ఏవైనా అంటే stars in the sense universal joints ఏవైనా ట్రాక్టర్వి మీరు ఇలా చేయాలి అనుకుంటే సో ఈ మిషన్ చాలా యూజ్ అవుతుంది. సో చిన్న చిన్నవి ఏవైనా బెండ్ అయినా కూడా రాడ్స్ అలాంటివి మీరు ఈ మిషన్ ద్వారా ప్రెస్సింగ్ చేసుకొని తీసేసుకోవచ్చు. సో చిన్న వర్క్షాప్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఆర్ఎల్స్ ఆటోమొబైల్ షాప్స్ ఉన్న వాళ్ళు కూడా ప్రతిసారి ఇది చేయకుండా బాగా యూజ్ అవుతుంది ఈ మిషన్ అయితే. కాకపోతే ఏంటంటే మీరు ఇక్కడ ఎప్పుడైతే ప్రెస్సింగ్ చేస్తుంటారో ఆ టైంలో కొంచెం చూసుకొని ప్రెస్ చేయండి. ఎక్కువ ప్రెస్ చేశారంటే దానికి కింద ఛానల్స్ కొంచెం లైట్ ఇచ్చారు, సో అవి బెండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కరెక్ట్గా గ్యాప్ ఎంత ఉంటుందో ఆ గాడికి సెట్ అయ్యేలాగా చేయాలి. ఓకే, ఈ స్టార్స్ ఫిట్టింగ్ చేయడం కూడా చాలా ఈజీ, మిషన్ కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. Thanks for watching my video. Please subscribe.